హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు బండికి వచ్చినాం అనమాట. నేను, మా భార్య అంతా. మా వాడు కూడా చూడండి అక్కడ ఎట్లా ఆడుకుంటున్నాడు. దాకా అక్కడ కుక్క ఉంది కదా, ఆ కుక్క దగ్గర చూడండి ఎట్లా ఆడుకుంటున్నాడు. అక్కడ చూడండి ఎట్లా ఆడుకుంటున్నాడు మావాడు. మేము అన్నం పెడతాం అనమాట కుక్కకి, మా వంతో బాగా ఆడుకుంటుంది. అదే కొట్టి కొట్టి ఇస్తున్నాడు. ఈరోజు పని అయితే చాలా ఉందన్నమాట. ఎందుకంటే ఈరోజు అట్లా నీళ్ళు కూడా వస్తాయి, పని కూడా జల్ది అయిపోగొట్టుకొని ఇంటికి పోయి నీళ్ళు ఇంట్లోకి వస్తాయి కదా, తాళం కట్టుకోవాలా. ఇక్కడ హోటల్ పెద్ద హోటల్ అనమాట. ఈ ఫుడ్ ఈరోజు చేస్తున్నాం. ఈ రంజాన్ వల్ల చాలా అయితే చెత్త చాలా వస్తుంది అనమాట. పొద్దున 3కి వస్తే కూడా, తెల్లవారుజామున 3కి వస్తే పొద్దున 11, 10:30 అట్లా అవుతుంది అయిపోయాలి కలా. సో మావాడు వచ్చినా చూడు నా దగ్గరికి. కళ్యాణ్ హాయ్ చెప్పు. ఇదో చూడండి ఎట్లా ఆడుకుంటున్నాడు మావాడు బాగా కాళ్ళ. ఓకే బాయ్ ఫ్రెండ్స్, అట్లే మనకైతే సపోర్ట్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోలు కూడా లైక్ చేయండి, ప్రతి ఒక్కరు చూస్తారు. ఓకే బాయ్. ఇంక ఇక్కడ డ్రమ్ములన్నీ వేయాలన్నమాట.